రేపు పిఠాపురంలోని చిత్రాడలో జరిగే Janasena 12వ ఆవిర్భావ సభకు మొత్తం యంత్రాంగం అంతా సిద్ధమైంది.
ఇంకా మనకి ఇక్కడ వర్క్ జరగాలి.
ఇక్కడ మొత్తం ముస్తాబైన పరిస్థితి ఉంది. అయితే రేపు 3 గంటలకి ప్రారంభమయ్యే Janasena ఆవిర్భావ సభకి జైకేతనం సభ కింద ఇది నామకరణం చేశారు. పూర్తి స్థాయిలో ఏర్పాట్లు నిమగ్నమై ఇప్పుడే మంత్రి నాదెండ్ల మనోహర్, అలాగే కందుల దుర్గేష్ మొత్తం అంతా పర్యవేక్షించారు. అలాగే ఎమ్మెల్యేలు బత్తుల బలరామకృష్ణ, నాయకర్ అందరూ కూడా ఇక్కడే ఉండి ఏర్పాట్లన్నీ కూడా పరిశీలిస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఏర్పాట్లన్నీ ఎలా పూర్తయ్యి రేపు ఎన్ని గంటలకి సభ ప్రారంభం కాబోతుంది, ఎంతమంది ఇక్కడికి తరలివచ్చే అవకాశం ఉందనేది ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారిని తెలుసుకుందాం. చెప్పండి, ఏ విధంగా ఏర్పాట్లు పూర్తయినాయి, రేపు ఎంతమంది ఈ ప్రాంగానికి వచ్చి చేరుకునే అవకాశం ఉంది, ఎట్లాంటి ఏర్పాట్లు పూర్తయినాయి?
అందరికీ నమస్కారం. బ్రహ్మాండమైన ఏర్పాట్లు జరుగుతున్నాయి. నా భూతో నా భవిష్యత్ అనే విధంగా ఈ యొక్క Janasena పార్టీ ఆవిర్భావ దినోత్సవం రేపు జరగబోతుంది.
సార్, మీడియా ప్రతినిధులకి విజ్ఞప్తి, దయచేసి ఇంటర్వ్యూస్ ఏమన్నా ఉంటే కొంచెం బయట పెట్టుకోండి సార్, ప్లీజ్ కొంచెం సహకరించండి.
ప్రజలందరూ కూడా ఒకటే చెప్తున్నారు, ఈ యొక్క ఆగస్టు 15 ఏదైతే మన దేశానికి వచ్చిందో అలాంటి రోజు ఒక రిపబ్లిక్ డే జనవరి 26 ఎలా ఉందో ఈ యొక్క మార్చి 14వ తేదీ కూడా అలాంటి రోజు అని చెప్పి ప్రజలు అభివర్ణిస్తున్నారు.
ఇంకా చాలా వర్క్ ఉందండి, ఇంకా మనకి ఇక్కడ వర్కే అవ్వలేదు. మీరు ఇక్కడే ఉంటుంటే రేపు మన కార్యక్రమం మొదలు పెట్టుకోవడానికి ఇప్పుడే మనకి ఆకర్షణ సార్, ప్లీజ్ కొంచెం సహకరించండి సార్. ప్రతి ఒక్కరిని పేరు పేరున వేడుకున్నాను, కొంచెం సహకరించి డీజోన్ అంతా కూడా క్లియర్ చేయాలండి
సుమారు 10 లక్షల మందితో ఈ ఆవిర్భావ దినోత్సవం జరగబోతుంది. ఈ యొక్క పిఠాపురం నియోజకవర్గం అంతా కూడా జనసముద్రం కాబోతుంది.
సార్. డీజోన్ మొత్తం క్లియర్ చేయండి ప్లీజ్, కొంచెం సహకరించండి సార్.
మనకి కాకినాడలో సముద్రాన్ని చూసాము, కానీ ఇక్కడ జనసముద్రం అనేది పిఠాపురం కాబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మీడియా ప్రతినిధులకు కూడా వేడుకుంటున్నాను, మీకు ఇంకా వెనకాల చాలా ప్లేస్ ఉంది, కొంచెం సహకరించి ఇంటర్వ్యూస్ ఏమన్నా ఉంటే బయట పెట్టుకోండి సార్ కొంచెం.
సుమారు 10 లక్షల మంది ఈ కార్యక్రమానికి హాజరవుతారని ఒక అంచనా ఉంది. దాని ప్రకారం ఏర్పాట్లు చేస్తున్నాము. దేశ విదేశాల నుంచి కూడా మీ మీడియా ద్వారా కూడా ఎంతోమంది, ఎన్నో కోట్ల మంది తిలకించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎంతో ఉత్కంఠతో ఉన్నారు వాళ్ళందరూ కూడా. ఖచ్చితంగా మాత్రం నా భూతో నా భవిష్యత్తు అనే విధంగా కూడా ఈ యొక్క కార్యక్రమం ఉండబోతుందని చెప్పి
అంటే రేపు పవన్ కళ్యాణ్ గారు ఎన్ని గంటలకు చేరుకోబోతారు? ఇక్కడికి జనం చేరుకోవడానికి ఉదయాన్నే 10 గంటలకే వచ్చేస్తారంటున్నారు. వారికి ఎలాంటి ఏర్పాట్లు చేశారు? మొత్తం ఈ ట్రాఫిక్ సంబంధించి ఎలాంటి పర్యవేక్షణ చేశారు?
పూర్తి స్థాయిలో పోలీస్ బందోబస్తుని, అదేవిధంగా మా వాలంటీర్ వ్యవస్థని, Janasena పార్టీ వాలంటీర్లు కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈ సర్వీస్ చేయడానికి ఉన్నారు. ముఖ్యంగా మేము చూస్తే లాజిస్టిక్ కమిటీలో ఉన్నాం. ఇందులో ఫుడ్ కమిటీ ఉంది, ట్రాఫిక్ కంట్రోల్ ఉంది, పార్కింగ్స్ ఉన్నాయి, అందులో ఫైర్ ఉంది, అంబులెన్స్ సర్వీస్ ఉంది, మెడికల్ సర్వీస్ ఉంది, ఫుడ్ కమిటీ ఉంది. ఇవన్నీ కూడా మేము సబ్ కమిటీలు వేసుకుని ఇప్పటి వరకు 240 మందితో నేనే టీం ఒకటి ఆర్గనైజ్ చేస్తున్నాను. ఇలాంటి మాలాంటి కమిటీలు చాలా ఉన్నాయి. ఈ కమిటీలన్నీ కూడా సమర్థవంతంగా పనిచేస్తున్నాయి. ప్రస్తుతం అన్నీ కూడా ఖచ్చితంగా ఈ యొక్క జరిగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అన్ని విధంగా చేస్తున్నాం. అదేవిధంగా అధ్యక్షుల వారు సుమారు 3 గంటలకి ప్రాంగణానికి చేరుకుంటారు. 3 గంటలకు మొదలయ్యి ఈ యొక్క మీటింగు సుమారు 10 అయ్యే వరకు ఉంటుందని మేము భావిస్తున్నాం. ముఖ్యంగా అన్నింటికంటే ముఖ్యంగా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలు ఎక్కువ మంది ఆలోచిస్తున్నది పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడబోతున్నారు, ఎలాంటి దిశానిర్దేశం చేయబోతున్నారు, ఈ రాష్ట్ర పరిస్థితిని ఏ విధంగా బాగు చేయబోతున్నారు, Janasena పార్టీ శక్తి ఎలాగా మనం చూపించబోతున్నారు అనేది మాత్రం చాలా ఉత్కంఠతో ఉన్నారు. అసలు ప్రజలందరూ కూడా ఏ పక్క చూసినా కానీ నాలుగు దారులు కూడా భయంకరమైన జన సమూహంతో ఇక్కడ నిండబోతుంది. ఒక సముద్రాన్ని తలపించే విధంగా ఉంది. ఖచ్చితంగా మాత్రం ఇది మంచి దిశ నిర్దేశం జరుగుద్దని భావిస్తున్నాము. ఇక్కడికి వచ్చే వాళ్ళకి దాహర్త తీర్చడానికి 5 లక్షల బటర్ మిల్క్ ప్యాకెట్లు, 5 లక్షల వాటర్ ప్యాకెట్లు, అదేవిధంగా భోజన ఏర్పాట్లు కూడా చేశాము. అదేవిధంగా ఒక 5 లక్షల పుచ్చకాయలను కూడా తోపుడు బళ్ళ మీద ఇక్కడ పెట్టి ప్రజలకి డిహైడ్రేషన్ అవ్వకుండా ఉండే విధంగా చూస్తున్నాం. మెడికల్ క్యాంపులు అన్నీ కూడా ఏర్పాటు చేసాం. బ్రహ్మాండమైన పోలీసు బందోబస్తు, బ్రహ్మాండమైనటువంటి హెల్త్ సర్వీసులు, మెడికల్ క్యాంపులు కూడా పెట్టాం. ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా ఉండే విధంగా అధ్యక్షుల వారు జాగ్రత్తలు తీసుకుని మమ్మల్ని అందరినీ కమిటీల్లో పెట్టి ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. ఇది ఖచ్చితంగా విజయవంతం అవుద్ది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఖచ్చితంగా సక్సెస్ చేస్తాం.
అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిగా జరుగుతుంది, అంటే 12వ ఆవిర్భావ సభ అయినప్పటికీ తొలి సభ కావడంతో ఇది ఏ విధంగా చూపించారు? అంటే విజయోత్సవ సభ అని అంటున్నారు, అలాగే కృతజ్ఞతా సభ అంటున్నారు, జైకేతనంగా పెట్టారు. మనం ఏ విధంగా చూడాలి? అంటే ఇది పవన్ కళ్యాణ్ చేసే నిర్దేశం ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా ఇది కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశం అని అనుకోవట్లేదు. ఇది కేవలం Janasena పార్టీకి సంబంధించిన అంశం. ఏదైతే Janasena పార్టీ 21 సీట్లలో పోటీ చేసిందో ఎమ్మెల్యేలుగా 21 కూడా 100% స్ట్రైక్ రేట్ సాధించాము. అదేవిధంగా ఈ యొక్క ఎంపీ స్థానాల్లో కూడా 2 చోట్ల పోటీ చేసాం. 2 చోట్ల కూడా అత్యధిక మెజారిటీతో 2 చోట్ల కూడా గెలిచాము. అంటే 100% స్ట్రైక్ రేట్తో ఇటు అసెంబ్లీలోని అటు లోక్సభలోను కూడా అడుగుపెట్టినటువంటి సంవత్సరం కాబట్టి ఖచ్చితంగా మేము ఏదైతే గత 5 ఏళ్లుగా భయంకరమైనటువంటి పోరాటం చేశామో ఈ యొక్క YCP ప్రభుత్వం మీద, విధ్వంస పాలన మీద ఏదైతే చేశామో అది విజయవంతం అయ్యింది కాబట్టి జైకేతనం అని పేరు పెట్టాం. కానీ దీనికి ఈ యొక్క పార్టీ కార్యక్రమానికి కూటమికి సంబంధించిందని నేను అనుకోవట్లేదు. కేవలం ఇది Janasena పార్టీ యొక్క కార్యక్రమం, ఇది పార్టీ కార్యక్రమంగానే చూడాలని నేను అనుకుంటున్నాను. Thank you.
ఇది ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ చెప్తున్నది. ఇదొక జైకేతనం సభగా, అంటే విజయోత్సవ సభగానే నిర్వహిస్తున్నాం. అయితే రేపు లక్షలాదిగా తరలొచ్చే ఏదైతే ప్రజలు ఉన్నారో వారికి డిహైడ్రేషన్ కాకుండా ఇక్కడ పుచ్చకాయలతో సహా మజ్జిగ, మంచినీరు, అలాగే ఆహారం కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్తున్నారు. అయితే మొత్తం పవన్ కళ్యాణ్ రేపు 3 గంటలకి ఇక్కడ చేరుకుంటారు. రాత్రి 9 నుంచి 10 గంటల వరకు కూడా సభ జరిగే అవకాశం ఉందని ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ చెప్తున్నారు. ఇది ఇప్పటికే మొత్తం ఈ జైకేతనం సభకి సంబంధించి ఏర్పాట్లను పూర్తి స్థాయిలో ముస్తాబైని పూర్తయిపోయి ఇక రేపు ఉదయం నుంచి కూడా ఇప్పటికే చాలామంది కూడా అదే అనేక ప్రాంతాల నుంచి, ఇటు ఉత్తరాంధ్ర నుంచి, రాయలసీమ నుంచి, తెలంగాణ ప్రాంతం నుంచి, అలాగే కొంతమంది విదేశీ ప్రతినిధులు కూడా ఇప్పటికే కాకినాడకి, పిఠాపురంకి చేరుకున్నారు. వీరందరూ కూడా రేపు ఉదయాన్నే ఇక్కడికి చేరుకున్నారు. ఇప్పటికే సభ రేపు ప్రారంభమవుతుంటేనే ఇక్కడ 10,000 మంది వరకు ఇక్కడ చేరుకోవడంతో ఇక్కడ సిగ్నల్ వ్యవస్థ కూడా స్తంభించిపోయిన పరిస్థితి ఉంది. రేపు చూస్తే మొత్తం 4 రోడ్లు కూడా కిక్కిరిసిపోయి జనసంద్రంగా మారే పరిస్థితి ఉందని చెప్పి ఎమ్మెల్యే బత్తుల అంటున్న పరిస్థితి. కెమెరామెన్ రాకేష్తో శ్రీరామూర్తి, చిత్రాడ, Janasena ఆవిర్భావ సభ నుంచి.